హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. బంగాళదుంప ఫ్రై మంచి రంగు, రుచి, కరకరలాడుతూ రావాలంటే ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా అర కేజీ బంగాళదుంపల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలండి. వీటిని హై ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయిస్తేనే ముక్క కరకరలాడుతూ ఉంటుంది. లో ఫ్లేమ్లో వేయించుకుంటే మెత్తబడుతుందండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి బంగాళదుంప ముక్కలన్నీ కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. బంగాళదుంపలు ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంచుకోండి, సరిపోతుంది. ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా బాగా వేగనివ్వండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా దూరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగేటప్పుడే మనం కొంచెం సాల్ట్, ఫ్రెష్గా ఉండే కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా తొందరగా వేగుతాయి అన్నమాట ఉప్పు వేయడం వల్ల. వీటన్నిటిని కూడా చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ముక్కలన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలాగా. ఈ ప్రొసీజర్ మొత్తం కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కనుక ముక్క మెత్తబడుతుంది. ఇందులోకే మరి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. నేను ఇక్కడైతే చూపించలేదండి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులోకి మీ దగ్గర కొబ్బరి కారం ఉంటే కొబ్బరి కారం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొబ్బరి కారం వేస్తున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే కనుక ఒక 2-3 వెల్లుల్లి రెప్పల్ని దంచి వేసుకొని దాంట్లోనే కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి, సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ కారం వేయడం వల్ల. ఒకసారి ఈ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి.
మీ దగ్గర ఉంటే కనుక కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.